రండి రండి.
ఆ, ఆ. ఆ, రెండు సూపర్ స్పెషల్ మిల్స్.
చెప్తాను చెప్తాను.
సాదా మిల్స్కి స్పెషల్ మిల్స్కి అసలు తేడా ఏంటి సార్?
ఆహా, ఏయ్, సాదా మిల్స్లో వెకు వేపుళ్ళే ఉంటాయి.
ఆ? ఆ, సరే.
స్పెషల్ మిల్స్లో పీత, చేప, కోడి అన్నీ ఆకు నిండుగా ఉంటాయి. అవి చాలా బాగుంటాయి.
ఓ ఆ, ఆ,
అది కాకుండా సాదా మిల్స్ సర్వరే తీసుకొచ్చిస్తాడు, స్పెషల్ మిల్స్ ఫిగర్ తీసుకొచ్చిస్తుంది.
ఆ, సరే. ఆ, ఆ ఫిగర్ చేత్తోనే స్పెషల్ మీల్స్ వడ్డించమనండి.
ఆ, ఆ, ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్.
ఏమయ్యా తింటున్నది OC అన్నం, ఇందుకు ఫిగర్లు ఇవ్వాలా? బయటికి వెళ్ళండి.
సార్, ఒక టీ.
సరే సరే ఇస్తాను. ఏ రెండు టీ.
Thank you.
సార్, సాదా టీనా స్పెషల్ టీనా సార్?
స్పెషల్ టీయే.
అయితే ఫిగర్ని తీసుకురమ్మని చెప్పండి.
యో, ఇక్కడ టీయే లేదు, ముందు బయటికి వెళ్ళండి.
ఆ, అయ్య ద్రోహి, సాదావా స్పెషల్ అని అడిగి ఉన్నది లేకుండా చేసావు కదరా.
సార్
నిన్ను ఏం చేస్తాను చూడు.
సార్ sir సార్, పోలీస్ మీద చేస్తే అఫెన్స్ తెలుసు కదా?
ఓ, ఆ, ఆ.